అది పడమర వైపునటువంటి ముఖద్వారము. దేవస్థానానికి ఆగమ శాస్త్రం ప్రకారం కట్టినటువంటి ముఖద్వారము నుంచి భక్తులు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు అని దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గారు మనకి ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్. అంటే భక్తులు ఒక ఈవో గారు ఇక్కడ వేసింది ఏమిటికి? ఉండి ఆదాయం ఎత్తుకుపోవడానికైనా కార్యదర్శి గారు వేసింది. ఇక్కడ ఆగమాలు కానీ లేదంటే భక్తులకు సంబంధించినటువంటి అపచారాలు ఏదైనా జరిగితే గుడి వెనకల నుంచి ఎవరు వస్తారండి? గుడి వెనకల నుంచి ఎవరు వస్తారు? ఇంట్లో ముఖద్వారం ఉందనుకోండి, ముఖద్వారం నుంచి రాకోకుండా ఇంటి వెనక ద్వారం వస్తే దాని అర్థం ఏమిటి? అలాగే దేవస్థానానికి ముఖద్వారం ఉన్నప్పుడు ముఖద్వారం నుంచి రాకోకుండా వెనక దారిన వస్తున్నారు. భక్తులకి ఇంట్రెస్ట్ లేదనంట. భక్తులు మేము ఎవరు ముఖద్వారం నుంచి రామంటండి. అర్థమవుతుందా భక్తులారా, హిందూ సమాజమా? ఇదిగో ఇదే దారి, గుడి వెనక దారిది.